Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను కూడా మీలాగే ఒక సామాన్యుడినండి. నాకు ఆర్థిక అవసరాలు ఉంటాయి, నాకు ఇంట్లో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, లేదంటే అత్యవసరంగా వచ్చేటువంటి ఖర్చులు ఉంటాయి. అలాంటప్పుడు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ దగ్గర చేబులు తీసుకోవడం ఇంకోటి అవుతుంది, మళ్ళీ రీపేమెంట్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లేదు ఇంకాస్త పెరిగింది ఇంకా చేయాలి అనుకున్నప్పుడు బ్యాంక్ లోన్ తీసుకుంటాం. అలాగే గతంలో కరోనాకి ముందు ఒక బ్యాంక్ లోన్ తీసుకున్నాను, ప్రైవేట్ బ్యాంక్ లోన్ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను, వాళ్ళు కూడా సిబిల్ స్కోర్ అని ఇంకోటని చూసి అప్రూవల్ చేశారు. అప్రూవల్ చేసి ఇచ్చారు, నెల నెల ఈఎంఐ ఇంత కట్టాలి అని. అన్ఫార్చునేట్గా కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా ఫోన్ల మీద ఫోన్లు వచ్చాయి. చెప్పాం, బాబు కరోనా ఉంది ఇలాగా, ఉద్యోగాలు ఎవరికీ లేవు, వచ్చిన తర్వాత ఆల్రెడీ supreme court guidelines ఉంది కాబట్టి ఇలాగా అని చెప్తే ఓకే ఫైన్, వచ్చిన తర్వాత కట్టుకోండి అని చెప్పానన్నారు. ఎక్స్టెన్షన్ ఇదంతా అయింది. అక్కడ వరకు ఓకే బాగానే ఉంది. కరోనా లాక్డౌన్ అయిపోయింది, వచ్చాం, జాబ్లో ఉన్నాం. వచ్చిన తర్వాత ఈఎంఐ ఎప్పటి నుంచి కడతారని అడిగితే ఎస్ ఈ మంత్ నుంచి కడతామని చెప్పాం. ఒకరోజు అటు ఇటుగా కట్టడం, ఒకవేళ బౌన్స్ అయితే దానికి ఫైన్ కట్టుకోవడం, ఇదంతా జరిగింది. అయితే మళ్ళీ మధ్యలో సెకండ్ లాక్డౌన్ పడినప్పుడు అప్పుడు మళ్ళీ ఉద్యోగం పోవడం, ఇదంతా అయితే రెండు నెలల పాటు కట్టలేకపోయాం. ఫోన్లు ఎలా వచ్చాయంటే ఫోన్లు ఎలా వచ్చాయంటే అప్పటికే మీడియాలో అటు సోషల్ మీడియాకి సంబంధించి కావచ్చు, కంటెంట్ రైటర్గా వాయిస్ ఓవర్లు ఇవన్నీ ఇచ్చుకుంటూ పనిచేస్తున్నప్పుడు కొంతమంది పెద్దలతోటి, రఘురామకృష్ణరాజు గారని, తర్వాత సోమిరెడ్డి గారని, నారా లోకేష్ గారి పిఏలు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది మిత్రులు, వీళ్ళందరూ ఈ ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు వీళ్ళు చేసిన పని ఏంటంటే కాంటాక్ట్స్ యాక్సెస్ చేసి నేను ఇచ్చిన నా మెయిన్ నెంబర్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ కాలేదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా లేదు, మా ఆల్టర్నేట్ కాంటాక్ట్ నెంబర్ మా అమ్మగారిది, మా నాన్నగారిది వాళ్ళకి ఇవి ఇస్తే ఈ మూడు నెంబర్లు యాక్టివ్గానే ఉన్నాయి. ఈ మూడింటికి ఫోన్ చేసినప్పుడు మేబీ పొరపాటున ఎప్పుడన్నా నెట్వర్క్ ఇష్యూతో ఒకసారి కాల్ రింగ్ అవ్వకపోవచ్చేమో అన్న పాయింట్ వస్తే ఇమ్మీడియట్గా ఎక్కడికి వెళ్ళిందో తెలుసా, రఘురామకృష్ణరాజు గారికి కాల్, ఫలానా పవన్ డబ్బులు కట్టట్లేదు, మీరు ఏం చేస్తున్నారు? నాకు ఆయనకి ఏంటి సంబంధం, నేను జస్ట్ ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేసిన వాడిని, రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే ఆయన మీద అనాలిసిస్ ఇచ్చేవాడిని అంతే, అంతకు మించి ఏమీ లేదు. సరే తర్వాత అది వేరే విషయం. తర్వాత లోకేష్ గారి పిఏకి ఢిల్లీలో పాత స్నేహితుడు ఒక అతను ఉన్నాడు, వేరే కంపెనీలో పనిచేసినప్పుడు, దాదాపు ఒక ఎనిమిదేళ్ల క్రితం పనిచేసినప్పుడు అతనికి, తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అంతాడే ఉంది. వీళ్ళందరినీ కాంటాక్ట్స్ యాక్సెస్ చేసేసి ఈఎంఐ కట్టలేదు, ఏం ఆఖరికి వృద్ధాప్యంలో ఉన్నటువంటి మా తాతయ్య నాయనమ్మ వాళ్ళిద్దరే ఉండేవారు పాపం, వాళ్ళకు కూడా ఫోన్ చేసి లోన్ తీసుకున్నాడు కట్టకుండా వెళ్ళిపోయాడు, ఏమనుకుంటున్నారు మీరు అసలు, ఇదేనా మీ పెంపకం అని చెప్పి మరి వాళ్ళతో మాట్లాడటం, ఇలా చేశారు వాళ్ళు. ఇదంతా ఎందుకు ఈ ఉపోద్ఘాతం చెప్పాల్సి వచ్చింది అంటే, నాలాగే కొన్ని కోట్ల మందికి భారతదేశంలో జరిగింది, జరుగుతుంది, రేపొద్దున జరుగుతూనే ఉంటుంది, ఎన్ని సెక్షన్లు ఉన్నా ఏం చేసినా. కానీ కార్పొరేట్లకి, బడా బడా వ్యాపారవేత్తలకి ఇలాంటి కాల్స్ వాళ్ళకి రావు. బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులైనా గవర్నమెంట్ బ్యాంకులైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళవు. వెళ్ళినా ఒకసారి ఒక నోటీస్ ఏదో జారీ చేస్తారు తప్ప ఇంకొకటి ఉండదు. చెక్ బౌన్స్ కేసులైనా ఇంకోటైనా కోర్టు దాకా వెళ్తారు, వాళ్ళకి లాయర్లు ఉంటారు, ఫీజులు పెట్టుకుంటారు, ఇదంతా అవుతుంది. ఆఖరికి ఏంటంటే ఇగో ఇలాంటి పోస్టులు మనం చదువుకోవాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత పవర్ఫుల్ కుటుంబం, కుటుంబ పరంగా అత్యంత పవర్ఫుల్ అయినటువంటి రిలయన్స్ అంబానీ కుటుంబం. అంబానీ కుటుంబంలో ఆయన సోదరుడైనటువంటి anil ambani, ముఖేష్ అంబానీకి సోదరుడైన anil ambani, ఆయన గుచ్చినట్టి ఆయన గురించి వచ్చినటువంటి వార్త ఇది. Cobra Post అనేది వెల్లడించింది ఏంటంటే, విదేశీ బ్యాంకులు, దేశీ బ్యాంకులు ఆయనకు అప్పులు ఇచ్చి నిండా మునిగాయి. ఆయన లూటీ చేసింది అక్షరాల, అది లాస్లు ఉన్నారా ఇంకోటి ఉన్నారా అనేది పక్కన పెడితే అక్రమంగా ఆయన అవసరాల కోసం నలభై రెండు వేల కోట్ల రూపాయల్ని వాడేశారు అంటూ Cobra Post దీన్ని నిర్ధారించింది. రెండు వేల ఆరు నుంచి కూడా ఇదే పని అని అదానికి చెందినటువంటి Anil Dhirubhai Ambani, Reliance A D A group are ఆరు లిస్టెడ్ కంపెనీలు Reliance Communications, Reliance Capital, Reliance Home Finance, Reliance Commercial Finance, Reliance Infrastructure, Reliance Power public సెక్టార్లో బ్యాంకుల నుంచి ఐపీఓలు, బాండ్ల జారీ ద్వారా మొత్తం ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ప్రమోటర్లతో సంబంధం ఉన్న షెల్ కంపెనీలకి దారులు మళ్లించాయి. ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు. నేను ఆ రోజు తీసుకున్నటువంటి అప్పు ఒక లక్ష రూపాయలు ఎంతో, దానికి నేను కట్టింది లక్ష ఎనభై తొమ్మిది వేలు. లక్ష రూపాయలు తీసుకుని లక్ష ఎనభై తొమ్మిది వేలు నేను కట్టాల్సి వచ్చింది. కట్టా, మొత్తం కట్టా. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆఖరి రూలింగ్ ప్రకారం చివరి ఈఎంఐ మొత్తం అంతా కట్టేసిన తర్వాత మిగిలింది ఈ ఫైన్లని పెనాల్టీలని ఉంటాయి సరే, అదొక ఆరు వేలు ఎంతో ఉంటే దాన్ని ఆ కంపెనీ వాడు చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని చా నాలాగే కాదు చాలామంది కొన్ని కోట్ల మందికి సంబంధించి ఫైనాన్స్ కంపెనీలు ఇలా చేస్తున్నాయని కంప్లైంట్లు వచ్చినప్పుడు ఆ మైన్యూట్ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని వేవ్ ఆఫ్ చేశాయి. అంటే ఆరు వేల రూపాయలు అక్కడ కట్ చేశారు. అప్పటికి నేను కట్టిన పెనాల్టీలు ఇవన్నీ కలిపే నేను తీసుకున్న అప్పుకి ఆల్మోస్ట్ ఈక్వలెంట్ అయిపోయింది. కానీ ఇక్కడ చూస్తే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఇరవై తొమ్మిది వేల కోట్లు, దానికి ఇంకో ఇరవై వేల కోట్ల వడ్డీలు, ఇవన్నీ కలిపి మొత్తంగా నలభై రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లూటి. మరి మీరు వీళ్ళ మీద చర్యలు ఉంటాయా? ఆయన హ్యాపీగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు లగ్జరీ లైఫ్, అలాంటి ఇలాంటి లైఫ్ కాదు, లగ్జరీ లైఫ్ ఆయన చేసేది. కానీ వ్యవస్థలు నమస్తే అంబానీ గారు ఎలా ఉన్నారు ఏంటి, బడా బడా బాబుల పెళ్ళిళ్ళకి పేరెంటాలకి ఇన్విటేషన్లు, పెద్ద పెద్ద సమ్మిట్లో పాల్గొనడానికి ఆహ్వానాలు, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏమనాలి మరి?
సామాన్యుడికేమో ఒక రకమైనటువంటి ట్రీట్మెంట్, వీళ్ళకేమో ఇది. పోనీ ఈ డబ్బులన్నీ బ్యాంకు వాళ్ళ ఆస్తా, బ్యాంకు వాళ్ళ దగ్గర ఏమన్నా ఆర్బీఐ వాళ్ళు ప్రింట్ చేసేసి ఒరే బాబు ఇగో ఫలానా బ్యాంకుకి మీకు ఇంత ఇస్తున్నాం మేము, మీదే ఉంచుకోండి ఇది, మీరు కావాలంటే ఇగో ఇలాంటి వాళ్ళకి అప్పులు ఇచ్చుకోండి, మీ ఆస్తి ఇది అని చెప్పామని చెప్పారా? లేదు. మనం పన్నులు కడతాం చూసారా, దాని సొమ్మే మళ్ళీ రొటేషన్ అవుతూ అవుతూ వస్తుంది. అలాగే బ్యాంకుల్లో మనకి ఛార్జీలు వేస్తారు. మంత్లీ మీరు మినిమం బ్యాలెన్స్ ఐదు వందల రూపాయలు అది ఉంచకపోతే మీకు ఇంత ఫైన్ వేస్తాము. లేదు ఈసారి పెంచారు, మినిమం బ్యాలెన్స్ ఐదు వేలు ఉంచాలి, అలా ఉంటేనే బ్యాంక్ అకౌంట్, లేదంటే కాదు. కొన్ని అకౌంట్లకైతే కార్పొరేట్ అకౌంట్లను పెడతారు, లేదంటే వీఐపీ అకౌంట్లను పెడతారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉంది. జూబ్లీ హిల్స్లో ఒక ఒక బ్యాంకులో ఒకనొక బ్యాంకులో ఒక ఖాతా ఓపెన్ చేయాలంటే మినిమం బ్యాలెన్స్ యాభై వేల రూపాయలు అందులో ఉంచి తీరాలి. లక్షా యాభై వేలు డిపాజిట్ చేయాలి ముందు. లక్షన్నర డిపాజిట్ చేసి అందులో యాభై వేలు బ్యాలెన్స్ ఎప్పటికీ అందులో అలా ఉండిపోయి ఉండాలి. ప్రతి నెల అందులో యాక్టివిటీ కనిపించాలి, కనిపించి తీరాలి, లేదంటే ఫైన్లు పడుతూనే ఉంటాయి. తర్వాత మరి ఇంట్రెస్ట్ ఇస్తున్నారు కదా, ఎంత ఇస్తున్నారు ఇంట్రెస్ట్? మూడు రూపాయలు, ఆరు రూపాయలు. నెలకి సుమారుగా ఒక అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు ట్రాన్సాక్షన్స్ జరిగాయి అనుకోండి. ఈ ట్రాన్సాక్షన్స్ బేస్ చేసుకుని బ్యాంకులో ఎంత అమౌంట్ ఉందని చూసిన తర్వాత అప్పుడప్పుడు పడతాయి మూడు రూపాయలు ఇంట్రెస్ట్ పడుతుంది. మూడు రూపాయలు మీకు వచ్చే బ్యాంక్ నుంచి అని చెప్తారు. కానీ మినిమం బ్యాలెన్స్కి లేదంటే స్టేట్మెంట్ ఆఫ్ అకౌంట్స్కి మిగతా వాటికి వాళ్ళ మెయింటెనెన్స్ అని ఇంకోటని వీటికి సంబంధించి మాత్రం ఫైన్లు బరాబర్ తీసుకుంటారు. అలాగే ఇంకొక పెద్ద ఫెసిలిటీ మనకి ఏముందో తెలుసా సామాన్యులకి? పొరపాటున ఎవరికన్నా ఒక అమౌంట్ పంపించాం, ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్స్ కదా, ఒక అమౌంట్ అనేది పంపించాం, మన దానిలోంచి కట్ అయిపోయింది కానీ వాళ్ళ దాంట్లో పడలేదు. ఏమైంది సార్ అని బ్యాంకుకు ఫోన్ చేస్తే ఒక ఏడు రోజుల పాటు మీరు ఆగండి, ఈ ఏడు రోజులు మన దగ్గర డబ్బు ఉండదు కానీ బ్యాంకులో వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలాంటివి చాలా లొసుగులు ఉన్నాయి. ఈ లెక్కలు దాంట్లో కొంచెం వీక్ కాబట్టి ఏదో పై పైన మాట్లాడడం తప్ప సామాన్యులకు అర్థమయ్యేలాగా ఇంకా వేరే అవసరం లేదనుకోండి. బట్ ఇదిగో ఇదే జస్ట్ ఏంటంటే కార్పొరేట్లకి మాత్రం నలభై రెండు వేల కోట్లు లక్షల కోట్లు వేవ్ ఆఫ్ చేయడాలు, ఇక పద్దుల్లో కనిపించినటువంటివని చెప్పడాలు అని చేస్తున్నారు తప్ప ఇంకేం అవ్వట్లా. మరి వాళ్ళ ఆస్తులు ఏమన్నా జప్తు చేశారా మొత్తం అంతా? ఏ ఏ ఆస్తులు జప్తు చేశారు? ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీకి ఇచ్చినటువంటి ప్యాలెస్లు, వాళ్ళకి అక్కడక్కడ ఉన్నటువంటి పొలాలు, ఫామ్ హౌస్లు, ఆ కంపెనీ బిల్డింగ్స్ ఇవన్నీ ఏమైనా జప్తు చేసి వేలం పాట పెట్టారా మళ్ళీ వసూలు చేసుకోవడానికి? ఇప్పటిదాకా లేదు. సో నలభై రెండు వేల కోట్ల లూటీ అని చెప్పి ఇచ్చారు. స్పెషల్ పర్పస్ వెహికల్స్ ఏర్పాటు చేసి షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు. ఇన్ని జరుగుతున్న మనది ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశం. ఇక్కడ ప్రజలకి ప్రజాస్వామ్యం అనేది హక్కు అనేది ఉంది. ఎవరన్నా ఏదైనా చేయొచ్చు. అందులో మళ్ళీ న్యాయం సపరేట్గా, సామాన్యుడికి ఒక న్యాయం, బడా బడా బాబులకి ఒక న్యాయం. ఇది భారతదేశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.